హాయ్ అండి, పది నిమిషాల్లో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే నేర్పిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. lining blouse అనుకోండి, లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుంటే మీకు కటింగ్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేనైతే తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. నాలుగు ఎందుకు చేసుకుంటున్నానంటే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్ కటింగ్ కోసం మనం నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఇప్పుడు మనం ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి చక్కగా స్ట్రేట్గా వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, ఎందుకంటే కింద మనకి బార్డర్ వచ్చింది. ఇంకో చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చిందనమాట. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇక్కడ బార్డర్ వచ్చిందనమాట. మనం తిప్పేసుకుంటే సరిపోతుంది. ఉల్టా సీదా చెక్ చేసుకుని మనం కటింగ్ అయితే చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు చూసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని కింద ఖర్చు వదిలేసాము, ఓకేనా. ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులు వదిలేసుకుని మార్కింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ పైన హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డరు కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా క్రాస్గా చెక్ చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు ఇంచులు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మూడు పావు కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఎయిట్ నెంబర్ వచ్చింది కదా, అందుకని చంక డౌన్ వచ్చేసి మూడు పావు కన్నా తక్కువ తీసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా లైస్ లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు స్ట్రేట్గా చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర పావు తక్కువ రెండు ఇంచులు, ఎనిమిదో నెంబర్ కాబట్టి పావు తక్కువ రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలాగా నేను చెప్పినట్టు. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇలాగా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇలా నేను చూపించినట్టు లోతు అనేది కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయిందండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, ఇంకా పని లేదు మనకి. మనకి సైడ్కి కొంచెం అతుకులు పడతాయి. ఈ అతుకుల కోసం మనం ఈ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసము అంటే ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట.
ఫ్రంట్ ఉక్సులు వస్తాయి. అందుకని చెప్పేసి ఫోల్డింగ్ అనేది నా వైపు వేసుకున్నాను. అదేవిధంగా ఆపోజిట్లో మనకి కోరాస్ ఉన్నాయి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసాను. నేను చూపించినట్టు స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. వాళ్ళ హైట్ ఏమైనా పెంచమంటే హైట్ పెంచుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అండి. ఎనిమిదో నెంబర్కి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది, తొమ్మిది అనేది చెస్ట్ అనమాట. తొమ్మిదో నెంబర్కి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ ఆది బ్లౌజ్ను కూడా ఉల్టా అది మనకి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు అంతే. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద మార్కింగ్ వేసుకుని హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది కూడా అయిపోయింది. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి నెక్ విడత వచ్చేసి వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట, గూడలు. కాబట్టి నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర తీసుకోవాలి. యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి ఐదు పావు తీసుకుంటే సరిపోతుంది, కానీ వీళ్ళకి ఐదున్నర ఎందుకు ఫుల్ షోల్డర్ తీసుకున్నా అంటే గూడలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అది ఎలా తెలుస్తుందంటే వాళ్ళే చెప్పారు నాకు, నాకు కొంచెం షోల్డర్స్ ఎక్కువ ఉంటాయి, నెక్ డీప్గా పెట్టినా జారవని చెప్పారనమాట. అంటే నేను ఎంత కావాలో అంత పెడుతున్నా, వాళ్ళు కొంచెం బ్రాడ్గా ఉన్నా పర్లేదని చెప్పారు వాళ్ళే. ఇప్పుడు నెక్స్ట్ లేదంటే మీకు తెలియాలంటే చిన్న సైజు షోల్డరు ఎంత ఉందో అంత చూసుకుంటే సరిపోతుంది. సో నెక్ విడత రెండున్నర, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ ఐదున్నర, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి మళ్ళీ చెక్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఈ కరువు ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేశాను. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎనిమిది ఇంచులకి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు కొంచెం చూసుకుంటున్నాను అనమాట, ఏం కరెక్ట్గా వచ్చిందో లేదో. తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేయాలి. ఇక్కడికి వచ్చింది తొమ్మిది ఇంచులు, ఇక్కడికి ఇలా చూసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు నాకు వచ్చేసి ఖర్చులతో కలిపి పావుతకు తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే డాట్కి వన్ ఇంచు కలుపుతాం కదా, దాంతో కలిపి సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమైందండి? నెక్ విడ్త్ రెండున్నర, కానీ ఈ సైజుకి రెండున్నర ఇవ్వకూడదు. యాక్చువల్గా రెండు పావు ఇవ్వాలి, కానీ వీళ్ళకి గూడలు ఎక్కువ ఉంటాయన్నమాట షోల్డర్స్, అందుకు రెండున్నర ఇచ్చింది. తర్వాత ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇచ్చేసాను. అందుకనే మనం ఎప్పుడైనా సరే మనిషిని బట్టే కట్ చేసుకోవాలండి. అందరికీ ఒకటే కొలతలు అనుకుంటూ వెళ్తే మాత్రం అస్సలు సెట్ కాదు. అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కోరాస్ మన వైపుకు ఉండాలండి. ఓకేనా? కోరాస్ మన వైపుకు ఉంటే అది ఫ్రంట్ ఓపెన్ కిందకు వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ స్పెషల్గా మనకి కొలతలు అవసరం లేదు. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో కట్ చేస్తే అలాగే ఉంటుందండి. అదే మీకు ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ ఎక్కువ ఉంటుంది. ఇలా వీపు పార్ట్ సైడ్ కూడా అంతే. ఇలా వీపు పార్ట్ సైడ్ కూడా సేమ్ అంతే. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇలాగ లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో కొలుచుకుందాము. ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, పట్టీకి ఖర్చులు కావాలి కదా, దాంతో కలిపి ఎంత వచ్చింది చెక్ చేస్తే నాకు వచ్చేసి పదకొండు మీద ఏడు గీతలు అయితే వచ్చింది. అంతే మార్కింగ్ వేసుకున్నాను. ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసానండి. ఇలాగా ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. ఫ్రంట్ పార్ట్ నెక్ మనం బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోండి ఎంత వచ్చింది. నాకైతే ఆరున్నర కన్నా ఒక రెండు గీతలు తక్కువ వచ్చింది, కానీ ఆరున్నర తీసేసుకోవాలి. ఆరున్నర ఎందుకు తీసుకుంటున్నామంటే పైన షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అందుకుని ఆరున్నరకి మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేయండి, ఎందుకంటే నెక్ రౌండ్ అనేది రావాలి కదా, అందుకుని ఇలాగా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి.
అంతే, వాళ్ళకి అంతే ఉంది, వన్ వన్ ఇంచే ఉంది. కావాలంటే చూపిస్తాను. ఇంకోండి వన్ వన్ ఇంచే ఉంది. డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి డాట్ మార్కింగ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. కింద నుంచి ఒక రెండున్నర ఇంచులకు మార్కింగ్ ఉండాలి. ఏమైనా ఇలా ఎక్కువ ఉంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మార్కింగ్ అనేది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ మీతో మీకు షేర్ చేస్తాను. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసి అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్ తోటి ఒక పావించి పైకి వదిలేయండి. ఒక పావించి అనేది పైకి వదిలేయండి. ఇలాగా వదిలేస్తే మనకి ఎంత వచ్చిందంటే రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. సో రెండున్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోవాలి మనం. సో ఇలాగా ఫోల్డింగ్ ఉన్నది అంటే మనకి కోరాస్ ఉన్నాయి కదా, తీసేసేయండి. ఆ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇలా పక్కన పెట్టేసేయండి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నడుం పట్టీకి అతకాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మన పొడుగు ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. ఈ సైజు వాళ్ళకి పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది. వన్ ఇలాగా పదిన్నర స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోండి ఫస్ట్. ఇక నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇక్కడ కూడా సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, మే మనకి ఉక్సు పట్టి వైపుకి మూడు ఇంచులు, మనకి షేప్ దగ్గర అంటే మెయిన్ డాట్ దగ్గర షేప్ ఉంది చూసారా, అక్కడ వచ్చేసి రెండున్నర అంతే. ఇలా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకున్నామంటే మనకి సరిపోతుంది.
అయిపోయిందండి ఇది కూడా. తర్వాత మన దగ్గర క్లాత్ ఉన్నా లేకపోయినా కూడా ఇంకొక లేయర్ తీసుకోవాలి. మన దగ్గర క్లాత్ ఉందనుకోండి, ఈ షేప్తో ఉన్నది వస్తుంది అనమాట కరెక్ట్గా. సో ఇది కట్ చేసేసుకోండి. లేదక్క మా దగ్గర చాలా తక్కువ లైనింగ్ ఉంది అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే వేరే క్లాత్ ఏదైనా గ్రీన్ అయినా పర్లేదు, కొంచెం దగ్గరగా ఉన్న క్లాత్ అయినా పర్లేదు, మొత్తం మీద మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.